ఒకళ్ళేమో ఒంగోలు, ఒకళ్ళు కర్నూలు.
గుర్తించడం చాలా కష్టంగా ఉంది.
హాయ్ హలో నమస్తే, నేను మీ Ram. Welcome to Ram TV. కర్నూలులో వజ్రాలు దొరుకుతాయి. వజ్రాల కోసం చూడు, వజ్రాల మీద ఒక్కసారి మనం పిచ్చి పడితే ప్రపంచంలో ఎక్కడ దొరుకుతున్నాయని ఒక పాస్పోర్ట్ లేక ఆగారు. కానీ పాస్పోర్ట్ ఉంటే విదేశాలకు కూడా వెళ్ళిపోయేవాళ్ళు, అంతే బాబా?
అవును.
విదేశాలకు కూడా పోయాడు కదా పాస్పోర్ట్ ఉంటే.
పోవాళ్ళమే.
పాస్పోర్ట్ లేక ఆగిందంట బాబాయ్. లేకపోతే అక్కడ వజ్రాలు దొరికే ప్లేస్ కి పేరు వెళ్తే పాస్పోర్ట్ ఉంటే వెళ్ళిపోయేవాడు. లేకపోతే కర్నూలు నుంచి ఇటుకి రావడం బాబాయ్ వజ్రాల కోసం ఎంత ఖర్చు అయింది?
1500 అయింది.
మళ్ళీ ఇప్పుడు వెళ్ళే కూడా 1500, ఇక్కడ ఒక 2000, మొత్తం ఒక 5000, 5000 ఖర్చు పెట్టుకుని పక్కనే జొన్నగిరిలో వజ్రాలు ఫేమస్, అక్కడ వదిలిపెట్టి పులిచింతలకు వచ్చింది. పులిచింతల నెమలిపురి సరిహద్దు గ్రామం, తెలంగాణ అనమాట. ఏదో ఉంది. ఇది చూస్తే మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనకు బ్యాక్ సైడ్ లో చదువుతున్న వాళ్ళు కానీ ఇంకా అటుపక్క మొత్తం కనిపిస్తున్నారు. ఎటు చూసినా కూడా ఇక వజ్రాలు. నిజం చెప్పాలంటే దొరికేది ఎక్కడో ఒకటి దొరుకుతుంది, కానీ పాపం వీళ్ళు మాత్రం విపరీతమైన డబ్బులు ఖర్చు పెడుతున్నారు.